Welcome to Jaanvi real estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది నూట ముప్పై మూడు గజాలు, one thirty three square yards, G plus one, Nagaram municipality permissions తోటి NAGARAM ఏరియాలో ఉన్న ఇల్లు. మెయిన్ రోడ్ నుంచి అరౌండ్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో వస్తుంది. మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ ఈ ఇల్లు. చుట్టుపక్కల స్కూల్స్, మీకు అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో. సీసీ రోడ్స్ చూడండి, thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు అండి. నేను మీకు పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన మీరు మీరు చూస్ చేసుకోండి. చూడండి, చక్కటి కార్ పార్కింగ్, కార్ పార్కింగ్ ఏరియాలో గ్రానైట్ వచ్చింది. పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టెప్స్ కూడా గ్రానైట్ అండ్ టైల్స్. వెస్ట్ అంటే వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. ఈ టూ బై టూ టైల్స్ ఫ్రంట్లో ఇచ్చారు. ఇది డబల్ డోర్ చూడండి, main door teak wood double door ఇచ్చారు. మెయిన్ రోడ్ మెయిన్ డోరు లోపల వెట్టిఫైడ్ టైల్స్ అండి. ఇల్లు moral of the construction, wonderful construction అండి. U P V C window, ventilation purpose U P V C window, చాలా పెద్ద విండో ఇచ్చారు. And this is the T V area. So ఇది two bedrooms, two bedrooms enter అయ్యే దారి. ఇది కామన్ వాష్రూమ్ అండి, ఇండియన్ స్టైలే వస్తుంది. And this is the master bedroom. కింద రెంట్కి ఇస్తే మీకు మినిమం టెన్ థౌసండ్ రెంట్ వస్తుందండి. బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves, U P V C window, at the same time washroom, western style washroom master బెడ్రూమ్లో. సో ఇది లో రూఫ్ అటక చూడండి, చాలా పెద్దదైన అటక. So this is the children's bedroom. Six by six cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయండి. వుడ్ వర్క్ చేయించుకున్న షెల్ఫ్, లో రూఫ్ ఇటు నుంచి అటు చాలా పెద్ద లో రూఫ్ వచ్చింది. సో ఇక్కడి నుంచి మనము పూజారం, this is a puja room. And ఈ area dining area. So kitchen చూడండి, చాలా విశాలమైన కిచెన్. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చారు. ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకునేంత గ్రానైట్ స్టవ్. సో ఇక్కడ స్టీల్ వాష్ బేసిన్, టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి. బ్యాక్ సైడ్ ఏరియాలో, ఈ ఏరియాలోకి వెళ్తే ఇక్కడ మీకు ఈశాన్యముల బోర్ వచ్చింది. At the same time water sump. So ఇక్కడ వాష్ ఏరియా. ఇది ground floor, ground floor area. So ఇక్కడి నుంచి నేను ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్తాను మిమ్మల్ని. ఫస్ట్ ఫ్లోర్ ఏరియా మీకు ఓనర్స్ ఓనర్స్ హౌస్ ఇది.
సో మంచి స్పేస్, చాలా పెద్ద స్పేస్ వచ్చింది. పార్కింగ్ ఏరియా కూడా వస్తుంది కాబట్టి మీకు హాల్ చాలా విశాలంగా వస్తుంది. ఇది హాల్, ఓనర్స్ హౌస్ ఇది. U P V C window and T V area. So same same type of house వస్తుందండి. పైన కూడా, పైన కింద ఇండియన్ స్టైల్ ఇచ్చారు, పైన మాత్రం వెస్ట్రన్ స్టైల్ ఇచ్చారు చూడండి. సో మాస్టర్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. సో ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండ్ మళ్ళీ puja room. So dining area, kitchen area చూడండి. కిచెన్ మాడ్యులర్ కిచెన్ చేసేసుకోవచ్చు. చాలా షెల్ఫ్స్ వచ్చేసి కింద కంటే కొంచెం పెద్దదిగా వచ్చింది. ఇక్కడ మీకు wash area back side. So this is the complete house. చుట్టుపక్కల అంతా డెవలప్డ్ ఏరియానే. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాల్ చేయండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇల్లు ఎక్కడుంది ఏంటి అనేది. Nagaram లో ఉంది ఇల్లు. దీని ప్రైస్ వచ్చేటప్పుడు కోటి ఇరవై లక్షలు, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. Thank you, thank you very much.